ఇప్పుడు నా క్రష్ నువ్వు.
ఓయ్ బాబా ఏ పాపం చేసిందే నా గుండె.
భలే ఉంది తెలుసా నాకు.
చూస్తున్నా చూస్తున్నా
వచ్చిందాయి ఫీలింగ్స్, వచ్చిందాయి ఫీలింగ్స్, వచ్చి వచ్చి చంపేస్తుండ.
ఇప్పుడు ముద్దులేనా?
ఏమని చెప్తావా?
నీకోసం వేచుందే.
అరే వద్దురా వద్దురా, కొడతారా నన్ను, ప్లీజ్ రా, వదిలేరా.
మనసిల్
నిజంగా ఎందుకు love చేస్తున్నా చెప్పు.
ఎందుకంటే మంచోడివి, క్యూట్గా ఉంటావు, స్మార్ట్గా ఉంటావు, అంతే.
ఓకే, క్యూట్ స్మార్ట్ మంచిగా ఉంటే love చేసేస్తారా?
మనసు మంచిది చాలు కదా. ఎవరైతే వెనకతే మనకెందుకు, మనిషితోనే సంబంధం, మనిషితోనే సంబంధం.
ఇంకేం చూడవా?
నీకోసం
ఆ వెనక వాళ్ళు ఏమైనా పెడతారు, ఏమైనా చేస్తారా? మరి మనసు చేసేది మనిషి చేస్తుంది.
అది కరెక్టేలే కానీ అంటే నువ్వు హార్ట్ఫుల్గా love చేస్తున్నావా?
ఏ
నన్ను ఎందుకు చేస్తున్నావు? నేను పెద్ద అవలే కానీ నేను
అవులేగాడు
యాడుంది తాళి, I wanna make you ఆలే.
మంచోని కాదు నేను.
మంచిగా చేసుకుంటా,
ఎందుకు
మంచోళ్ళలాగా మార్పిస్తా,
నేను మారను, నేను హౌలేగానే ఉంటా.
నేను మార్పిస్తా, నేను మార్పిస్తా.
ఎట్లా మారుస్తావు నన్ను? నా అభిప్రాయం అంటే నాది, నా ఇన్వాల్వ్మెంట్ లేకుండా ఎట్లా మారుస్తావు చెప్పు. అంటే
నీ గురించి ఆలోచించి ఆలోచించి నిద్ర కూడా పోలే.
నిద్రపోలే, ఏం చేసినావు, ఏం ఆలోచించినావు నా గురించి?
ఎట్లా అడగాలి, ఏం చేయాలి అని.
ఏం అడుగుతావు, ఏం అడుగుతావు చెప్పు.
ఏం అడుగుతారు, ఏం అడుగుతారు చెప్పు.
ఏం అడుగుతున్నావు? ముద్ద కావాలంటే నేను ఇయ్యను, నేను ఇయ్యను.
అయ్యాను కావాలనేది నువ్వు.
నేను నార్మల్గా అడిగా ఏమంటావు అని చెప్పేసి. ఏంటి నిజంగా చెప్పు. ఇప్పుడు నేను ఓకే, నీ మీద క్రష్ ఉందని చెప్పిన దాని మీద నీకు ఓకే అంటే ఓకే, లేదంటే లైక్ ఉందా లేదా? నా మీద క్రష్ ఉందా నీకు?
ఉంది ఉంది, చాలా ఉంది.
ఎంత క్రష్ ఉంది?
చూపించు.
ఎలా చూపించాలి?
చూపించు అంటే ఒక హగ్లో చూపించు, సో ఏదో ఒకటి చూపించు.
సరే.
నేను ఇప్పుడు నా క్రష్ నువ్వు.
ఏ బాబా ఏ పాపం చేసిందే నా గుండె.
భలే ఉంది తెలుసా నాకు.
<laughs>
భలే ఉంది తెలుసా.
నేను కూడా పెడతాను.
వచ్చిండాయి ఫీలింగ్స్, వచ్చిండాయి ఫీలింగ్స్, వచ్చి వచ్చి చంపేస్తుండాయి.
బాగుంది.
నమ్మావా? నమ్మావా?
నీకు ఓకేనా? నీ కడుపు నిండిందా?
నాకు నీ కడుపు నిండిందా అని అడగాలి.
నీ కడుపు నిండలే?
నా కడుపు నిండింది.
నేను నిండిందా? కావాలనిపిస్తుంది.
అబ్బా ఆశ దోశ.
సరే, నేను ఇక్కడ కిస్ చేయనా?
ఇప్పుడు ముద్దులేనా?
ఏం కావాలి చెప్పు నీకు, ఏం కావాలి?
నాకేం వద్దు, నువ్వు కావాలి.
దెబ్బలు పడతాయి రాజా, దెబ్బలు పడతాయి రో, దెబ్బ దెబ్బ దెబ్బలు పడతాయి రో.
నాకు పెళ్ళి ఇష్టం లేదు. ఓకే,
పెళ్ళి చేసుకో, love చేసుకో.
love చేయనా? మరి మీ మమ్మీ డాడీ ఓకేనా love ఇవ్వండి?
ఓకే, నేను ఒప్పిస్తా కదా.
కొడతారు నిన్ను. ఎవరికి love ఏమని చెప్తే ఒప్పించావు?
నా లవర్ అని చెప్తా.
లవర్ అని చెప్పి ఇంకేమని చెప్తావు?
ఇంకేమని చెప్తారు?
పెద్ద అవలగడని చెప్పు.
చెప్పినా చేసుకుంటారు, చేసుకోమంటారు,
చెప్పినా ఏం జాబ్ చేస్తున్నా అడుగుతారా లేదా?
అడుగుతారు.
అమ్మో ఎవరెవరు వస్తున్నారు నాకు భయం వేస్తుంది.
వస్తే ఏమైంది,
వెళ్ళి వెళ్ళి మా డాడీ వాళ్ళకి చెప్పిండు అనుకో, నన్ను వేసుకుంటారు ఫస్ట్.
ఎందుకు వేసుకుంటారు?
ఎవడరా హోలేగా నువ్వు మా పిల్లకి వచ్చి ఇది ఏదో చెప్తున్నావు అంట, కొడక కోసేస్తాను ఇది కింద పైన అంటారు. పరిస్థితి ఏంది? మీ బాబులో
నీ అమ్మాయి అయ్యుండి నేనే చెప్పుకుంటున్నా ఇంట్లో, నువ్వు చెప్పుకోవా?
ఎంత బుజ్జగించాలే పెట్టు నువ్వు తెంచేలా.
మీ మమ్మీ డాడీ నా మీద సీరియస్ అయితే మా పరిస్థితి ఏంది?
ఏం చేసావు అని చెప్పుకుంటా కదా.
ఏమని చెప్తావు?
నేను ఏదో ఒకటి చెప్తాను, చెప్పుకుంటా ఏదో ఒకటి.
ఏమని చెప్తావు చెప్పు. ఏమని చెప్తావా?
నీకోసం వేచుందే.
నువ్వు
ఏమని చెప్తావా?
చెప్తా.
ఏమని చెప్తావు చెప్పు. ఇంటికి వెళ్ళి నాకు ఇష్టము, ఎలా ఎందుకు ఇష్టం అంటే వాడు పెద్ద అవలిగాడు కానీ మంచోడు అట్లే చెప్తావా? ఇగో
ఇంటికి వెళ్దాం పద, ఇంటికి వెళ్ళి మాట్లాడు అని నేను ఒప్పిస్తా.
నేను రాను మీ ఇంటికి.
మా అమ్మ వాళ్ళకి ఎవ్వరు కొట్టరు, ఏమి చెయ్యరు.
మీ డాడీ కొడతాడు, మీ మమ్మీ కొడితే నా పరిస్థితి ఏంది? ఏంది నిన్ను కట్టేసి నన్ను కొడతారు, చంపేస్తే?
ఏం కొట్టరు. నీ చెయ్యి ఇట్లా ఉంటే ఎవ్వరేమనరు.
వదలవా ప్లీజ్? అరే ప్లీజ్ రా. అరే నెక్స్ట్ టైం కలుద్దాం. నెక్స్ట్ టైం నువ్వు నా మీద ఏమైనా బుక్ ప్లానింగ్ ఏమైనా పెట్టుకున్నా ప్లానింగ్ వద్దమ్మా, వద్దు సరోజా, సరోజా నన్ను కొడతారమ్మా, వద్దమ్మా, ప్లీజ్ ప్లీజ్ వదిలే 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 వదిలే, ఎందుకు పట్టుకుంటే వదిలేవు?
బక్క ప్లానింగ్ పెడతారు.
అరే వదిలేరా,
వదిలించుకోనండి, వదిలించుకోనండి.
నేను వదులుకుంటాను అని చెప్పు. వద్దు ప్లీజ్. అరే
నువ్వు వదిలించుకుంటావు,
అరే వద్దురా వద్దురా, కొడతారా నన్ను, ప్లీజ్ రా, వదిలే వదిలేరా వదిలేరా ప్లీజ్ రా.
వద్దు
అరే వదిలే అని చెప్తున్నా, ఎందుకు ఎందుకు వదలవు?
వదలను,
రీజన్ ఏంటి?
చెప్పను.
మరి ఇట్లా కిస్సులు పెడతా ఇబ్బంది అవుతుంది నీకు.
ఏం కాదు, వచ్చుకుంటా.
మొత్తానికి వదిలించుకున్నా కదా, బాయ్ మరి. అరే రేపు వస్తా నేను వస్తా, మీ మమ్మీ డాడీతో మాట్లాడిన తర్వాత మాట్లాడతాను. ఇప్పుడు వద్దు, ఇప్పుడు వద్దు సరోజా, వెళ్ళిపో ప్లీజ్. అర్థం చేసుకుంటావు కదా? క్యూట్గా చెప్పనా? క్యూట్గా చెప్తున్నా, బాయ్, సరేనా? Bye bye.
చీ, కుళ్ళు పోతాడు. ఏ రాజు.
సలాడే నీవు సందకనా ప్రాణం.